Lifespan అనేది పెంచాలనేది రీసెర్చ్లో ఎక్కువ కాలంగా జరుగుతున్న ఒక ప్రక్రియనండి. ఒక రెండు మూడు వందల సంవత్సరాల క్రితం మన యొక్క జీవితం ఎంతంటే ఇరవై ఏడు పాయింట్ ఐదు సంవత్సరాలు మాత్రమే. యావరేజ్ జీవన ప్రమాణం అనేది ఇరవై ఏడు పాయింట్ ఐదు మాత్రమే. ఒక నలభై యాభై ఏళ్ల క్రితం వరకు కూడా ముప్పై ఎనిమిది పాయింట్ నాలుగు, తర్వాత నలభై ఒకటి పాయింట్ రెండుకే ఉండేదండి. ఒక ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ క్రితం వరకు కూడా యావరేజ్ బ్రతకుండగలిగే శక్తి నలభై రెండు నలభై నాలుగు ఉండేదండి. తమాషా ఏంటంటే సైన్స్ డెవలప్ అయింది, టెక్నాలజీ డెవలప్ అయింది, మెడిసిన్స్, డాక్టర్లు, వైద్య సదుపాయాలు అందుబాటులో ఉన్నాయి. ఇవన్నీ వల్ల ఏమైందంటే తెలియకుండానే ఎక్కువ కాలం బతుకుతున్నారు. ఇప్పుడు డెబ్బై రెండు పాయింట్ ఎనిమిది ఏళ్ళు యావరేజ్ ఉందండి భారతదేశం కావచ్చు, ఏషియా కంట్రీస్లో. తమాషా ఏంటంటే ఇదంతా టెక్నాలజీ మరొకటి డెవలప్ అవడం వల్ల. కానీ మనిషి ఒక ఇరవై ఏళ్ళు ఎక్కువ బతకడం కోసం మంచి మంచి టెక్నిక్స్, మంచి మంచి పద్ధతులు, మంచి మంచి ఇది దొరికిందండి. Lifespan, why we age and why we don't have to. ఎందుకు త్వరగా ముసలోళ్ళు అయిపోతాం, ఎందుకు ముసలోళ్ళు కాకుండా కుర్ర కారులాగా ఉండగలుగుతారు? మీ వయసుగానే ఒక ఇరవై ఏళ్ళు తక్కువగా ఉండగలిగితే మీరు యవ్వనంతో ఉన్నట్టు అర్థం. అరవైలో ఇరవై, ఇరవైలో అరవై అనేది ఎప్పటి నుంచో మనకు ఒక రెండు సెంటెన్స్లు. కొంతమంది యువకులు పుట్టుకతో వృద్ధులు, కొంతమంది వృద్ధులు పుట్టుకతో యువకులు, కొంతమంది యువకులు పుట్టుకతో వృద్ధులు. సో మీరు ఎక్కువ కాలం ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఒక ఇరవై ఏళ్ళు జీవితం పెరగడం ఆర్ మీ వయసు కంటే ఇరవై ఏళ్ళు తక్కువ కనిపించడం అనేది ఒక సైన్స్ అన్నమాట. Lifespan అనేది చాలా ప్రధానమైంది. కొన్నాళ్ళ క్రితమే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఏళ్ళు యావరేజ్ ఉండేది. చాలామంది చచ్చిపోయేవారండి, అక్కడక్కడ బతికుండేవారు. ఆ ఒక్కరిని చూపించి సదాది వృద్ధులు వచ్చి మా కాలంలో మంచి మంచి ఫుడ్ తిన్నాం అందుకే ఇంత ఆరోగ్యంగా ఉన్నారు. కానీ ఒక్కడ వంద మందిలో బతికడికైనా అందరూ కూడా ముప్పై ఐదేళ్ళకి, ముప్పై ఎనిమిది ఏళ్ళకి, నలభై ఏళ్ళకి చనిపోయిన వాళ్ళే. ఇప్పుడు అలా కాదు, అందరూ కూడా డెబ్బై రెండు పాయింట్ ఐదు సంవత్సరాలు జీవన ప్రమాణం ఉంది కాబట్టి ఇంకా మనం మనం ఇంకా ఎక్కువ కాలం బతుకుతాం. అంతకంటే ప్రధానమైంది సంతోషంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, నవయవ్వనంతో ఉండాలి, సెక్స్ లైఫ్ను ఎంజాయ్ చేయగలగాలి, పిల్లల్ని మనల్ని ముద్దు మనల్ని కూడా పెంచగలగాలి. అదంతా టెక్నాలజీ అండి. అవన్నీ నేను నేర్పడానికి రెడీగా ఉన్నాను. Lifespan మీద ఒక టెన్ డేస్ క్లాసెస్ మీకు ఉంటాయండి. దానివల్ల ఏంటంటే మీరు డయాబెటీస్తో బాధపడుతున్నా, షుగర్ బీపీతో బాధపడుతున్నా, హార్ట్ అటాక్తో బాధపడుతున్నా, క్యాన్సర్తో బాధపడుతున్నా మీ జబ్బులు మీరు ట్రీట్మెంట్లు అవుతూనే ఉంటాయి. ఒకవేళ మీకు ఏ జబ్బు లేకపోయినా దీంట్లో నేర్పిన టెక్నాలజీ, దీంట్లో నేర్పిన టిప్స్, దీంట్లో నేర్పిన విధానాలు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసుకుంటూ ఆ విధంగా వెళ్తే మీరు నిత్య యవ్వనంతో ఉంటారు. ఇప్పుడున్న వయసు కంటే ఇరవై ఏళ్ళు వయసు తగ్గుతుంది, మీరు ఇంకొక ఇరవై ఏళ్ళు ఎక్కువ కాలం బతుకుతారు. జబ్బులు లేని వాళ్ళు అయితే మీకు ఫ్యూచర్లో జబ్బులు వచ్చే అవకాశాలు తగ్గుతాయి. ఆల్రెడీ జబ్బులు ఉంటే మీరు వాడుతున్న మందులు బాగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఇటువంటివన్నీ నేర్చుకోండి, జీవితంలో గొప్ప వాళ్ళు అవ్వండి, ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి, నవ యవ్వనంతో ఉండండి, కుర్ర కారుతో ఉండండి. Because Kranti car కాబట్టి కుర్ర కారుతోటి ఉండాలి. So grow healthy wealthy wise అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అండ్ డాక్టర్ క్రాంతి గారి యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకోండి. ముందులో మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతి గారు. శతమానం భవతి. I love you.